Hello friends, middle class inti ruchuluku స్వాగతం. ఈరోజు మన మిడిల్ క్లాస్ ఇంటిలో చాలా స్పెషల్గా చేసుకుంది చికెన్ బిర్యానీ. దాని కొరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చికెన్, బాస్మతి రైస్, పలావ్ దినుసులు, వేయించిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పెరుగు, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా, పసుపు, ఉప్పు, కారం. చికెన్ బౌల్లో తీసుకొని దానికి సరిపడా ఉప్పు, పసుపు, దానికి సరిపడా చిల్లీ పౌడర్, కారం వేసుకొని ఇంట్లోనే తయారు చేసుకున్నటువంటి అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ షాపుల్లో అయితే బాగోదు, మన ఇంట్లోనే చేసుకోవాలి. ఆ అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత వేయించిన ఉల్లిపాయలు కాసిని వేసి 4 మిరపకాయలు దాంట్లో వేసుకొని తెచ్చుకున్న పుదీనా, అదేవిధంగా కొత్తిమీర, కాసింత కొత్తిమీర దాంట్లోనే కట్ చేసుకొని వేసుకొని, కొత్తిమీర వేసుకున్న తర్వాత కాసింత బిర్యానీ పౌడర్, బిర్యానీ మసాలా పౌడర్ కొద్దిగా వేసుకొని, ఆయిల్ కూడా దాంట్లో ఆయిల్ కూడా కొద్దిగా వేసుకొని, పెరుగు వేసుకొని కలుపుకొని ఆ గ్రేవీ అంతా కూడా చికెన్ ముక్కలకు పట్టాలి. చికెన్ ముక్కలు పట్టేంత వరకు చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్, స్టవ్ ఆన్ చేసి దానిపై బౌల్ పెట్టి బిర్యానీ పలావ్ దినుసులు ఏవైతే ఉన్నాయో ఆ పలావ్ దినుసులో కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ దాంట్లో వేసేసుకొని అవి కొంచెం మగ్గే వరకు, అంటే వేగే వరకు కూడా దాన్ని అలాగే ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి బిర్యానీ మసాలాలు దినుసులు వేస్తేనే చాలా రైస్ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఆ తర్వాత తినడానికి కూడా మనకు చాలా చక్కగా ఉంటుంది. ఆ తర్వాత వేయించుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మగ్గిన తర్వాత చికెన్, మనం ఏదైతే చికెన్ కలుపుకున్నామో ఆ చికెన్ దాంట్లో వేసుకొని అలా కొంచెం కలయి తిప్పి, ఎందుకంటే మనకి ఆ ఆయిల్, ఆ కొన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీనికి అంటుకోవాలి కాబట్టి, చికెన్కి మంచిగా పట్టాలి కాబట్టి అలా చక్కగా తిప్పుకొని సర్దుగా చికెన్ సర్దుకొని మూత వేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత బాస్మతి రైస్ ఉంది కదా, దాన్ని మనం అన్నం ఉడకబెట్టాలి కాబట్టి కొంచెం నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళకి సరిపడా, బియ్యానికి సరిపడా నీళ్ళు తీసేసుకొని దాంట్లో పలావ్ దినుసులు, ఆకులు, జాజికాయ, జాజిపత్రి, తర్వాత ఏవైతే ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో పుదీనా, సంథింగ్ వేయించిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి దాంట్లో ఆ జీలకర్ర కూడా దాంట్లో కాస్త వేసేసి పొయ్యి మీద ఆ వాటర్ తెరిలే వరకు, వాటర్ అంత మంచిగా తెరలే వరకు మనకు దాంట్లో ఉంచుకోవాలి, మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత చికెన్ మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉందనుకోండి చికెన్ రైస్ మంచిగా రాదు కాబట్టి వాటర్ ఇంకిపోయే వరకు చూసుకోవాలి చికెన్ని. తర్వాత ఈ బిర్యానీ రైస్ కొరకు, బాస్మతి రైస్ కొరకు వాటర్ అంతా మంచిగా కాగిన తర్వాత, ఎసరు వేగిన తర్వాత మనం దాంట్లో రైస్ వేసుకోవాలి. ఆ రైస్ వేసుకొని ఆ రైస్ ఉడికే వరకు మరీ మెత్తగా ఉడకొద్దండి, ఒక 70% వరకు అలా పట్టుకుంటే కొంచెం మనకి మెత్తగా గట్టిగా కొంచెం అన్ని తగలాలి. ఎందుకంటే అలా ఉంటేనే రైస్ బిర్యానీలో వేస్తే మెత్తగా ఇంకొంచెం మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఆ మెత్తగా చేసుకున్నాం అనుకోండి, బిర్యానీ అంతా గూజు గూజు అయిపోయి చికాకు అయిపోతుంది. కాబట్టి అలా ఉడికిన రైస్ని తీసుకొని ఏదైతే చికెన్ మనం పక్కన పెట్టుకున్నామో ఆ చికెన్ పైన ఈ రైస్ అంతా పేర్చాలి, చక్కగా పేర్చుకోవాలి. అంత చుట్టుపక్కల మంచిగా, ఎందుకంటే చికెన్ ఉన్నటువంటి ఆ రసము కానీ దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఉన్నటువంటి ఫ్లేవర్స్ కానీ అన్నీ ఆ రైస్కి పట్టాలి. కాబట్టి చక్కగా శుభ్రంగా మంచిగా రైస్ని మొత్తాన్ని దాంట్లో ఇలా శుభ్రంగా చదురుకోవాలి, సమానంగా సమాంతరంగా చూసుకోవాలి. ఇలా రైస్ పెట్టుకున్న తర్వాత మనకు కావాల్సినటువంటి ఫుడ్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కలర్, బిర్యానీ కొంచెం కలర్ కావాలి కాబట్టి ఆ కలర్ కోసం మనం తెచ్చుకున్నటువంటి బిర్యానీ కలర్స్ ఉంటాయి, షాపుల్లో దొరుకుతాయి, చాలా బాగుంటాయి. మరి ఎక్కువ మోతాదు అయినా బాగోదు, తక్కువ మోతాదులోనే దానికి సరిపడేటువంటి ఆ కలర్, ఫుడ్ కలర్ అనేది వేసేసుకోవాలి. పైన ఆ రైస్ వేసేసి రైస్ పైన కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత జస్ట్ అలా ఫుడ్ కలర్ వేసామా లేదా అన్నట్లుగా ఫుడ్ కలర్ వేసేసి దాన్ని స్టవ్ మీద
దానికి పైన ఫుడ్ కలర్ వేసిన తర్వాత దానిపైన ఒక రాయి మీద చేసుకుంటే ఫ్రెండ్స్, దాంట్లో ఆవిరంతా రైస్ పడుతుంది, రైస్ చక్కగా ఉడుకుతుంది. దాని తర్వాత ఓపెన్ చేసుకొని చూస్తే రైస్ ముక్కలు అవ్వకుండా సర్వ్ చేసుకోవడం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దాన్ని సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you friends.